ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ప్రజలకు ఇచ్చిన హామీని అమలు చేయాలని మాజీ C B I joint director J D Lakshminarayana demand చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు విడిపోకముందు చేసిన వాగ్దానం అమలు చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో బయ్యారం ఉక్కు పరిశ్రమ, వరంగల్ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏమైందని ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ ఉక్కు పరిశ్రమను మూసివేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక ప్యాకేజీని ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఒక సంవత్సరం పైన ఢిల్లీలో కూర్చొని మూడు వ్యవసాయ చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి వెనక్కి వెళ్ళేటట్టు వాళ్ళు ఎలా చేస్తున్నారో, ప్రస్తుతం హర్యానాలో జరుగుతున్న, ఢిల్లీలో సింఘు బార్డర్లో జరుగుతున్న మాకు ఏదైతే మద్దతు ధర ఉందో దానికి చట్టరూపం కల్పించాలని ప్రస్తుతం రైతులు చేస్తున్న ఉద్యమాన్ని ఇవన్నీ చూసి మనం స్ఫూర్తిని తెచ్చుకోవాలి. అవి వదిలేస్తే సింగ్ గారు తన పుస్తకంలో రాశారు, పోర్ట్రేట్స్ ఆఫ్ పవర్, ఎక్కడా కూడా పద్నాలుగో ఫైనాన్స్ కమిషన్ ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వద్దు అని చెప్పలేదు. ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా ఇవ్వచ్చు అని ఆయన స్పష్టంగా తన పుస్తకం రెండు వందల ఇరవై ఎనిమిదో పేజీ గారు. వీటన్నింటినీ కూడా మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఇక పోలవరం గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. సో వీటన్నింటినీ చూస్తే కేవలం ముప్పై శాతం వరకు మాత్రమే విభజన హామీలు ఇంకా పది సంవత్సరాలు అయిన తర్వాత కూడా వారు ఆమోదించకుంటే, వారు నిధులు కేటాయించకుంటే మరి ఏం చేయాలి ప్రజలు?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.